హాయ్ అందరికీ నమస్తే, welcome to Mouni's World. ఈరోజు నేను మీకోసం తీసుకొచ్చేసాను గుత్తి కాకరకాయ అండి. మనం దీన్ని స్టఫ్డ్ కాకరకాయ అని కూడా అంటారు. అమ్మో కాకరకాయ చాలా చేదుగా ఉంటుంది కదా అనుకుంటున్నారా? అస్సలు ఉండదు ఇలాగ చేసుకుని తింటే. ఇప్పుడైతే మనము అన్నీ ఈక్వల్గా ఉండే సైజులో కాకరకాయలు తీసుకుందామండి. మరీ చిన్నవి కాదు, మరీ పెద్దది కాదు. ఇట్లాంటి మీడియం సైజ్ కాకరకాయలు తీసుకుని వాటన్నిటిని మనము చెక్కు తీసేసుకుందాం. చూసారు కదా, చెక్కు తీసేసాను. మీరు వీడియో మొత్తం ఫుల్గా చూస్తే మీకు రెసిపీ అనేది అర్థమవుతుంది. ఇప్పుడు మనము కాకరకాయల మధ్యలోకి ఇట్లా ఘాటుగా పెట్టుకుని దాని లోపల ఉన్న గింజల్ని మొత్తం తీసేస్తామన్నమాట బయటికి. సో తీసేసినాక ఆ ఘాటు మధ్యలో ఉప్పు పెడతామన్నమాట. అలా ప్రతి కాకరకాయ మధ్యలో ఉప్పు పెట్టేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పావు గంట పక్కన పెట్టేసుకుని ఉంచుకుందాము. చూసారు కదా, ఇట్లా గింజల్ని సపరేట్ చేసుకుని ఉంచేసుకుందాం పక్కకి. కాకరకాయ లోపల పెట్టడానికి స్టఫ్ అని చెప్పాను కదా, దానికి తెల్ల నువ్వులు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఇంకా మినువులు ఇవన్నీ కూడా మనము డ్రై రోస్ట్ చేసేసుకుంటాం అనమాట. సో డ్రై రోస్ట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఆ రోస్ట్ అయ్యి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ధనియాలు కూడా వేసాను మధ్యలో నేను. మొత్తంలో డ్రై రోస్ట్ చేసేసుకుని కొంచెం సేపు అట్లాగా మంచిగా ఆరనిద్దాం. ఆరినాక దాంట్లో ఉప్పు వేసుకుని మొత్తం బాగా మెత్తగా ఇలాగ ఇట్లాగా మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా ఎంత మెత్తగా అయిపోయిందో. దాంట్లో ఇప్పుడు మనం కొంచెం కారం యాడ్ చేసుకుందాము. మొత్తం కారం కూడా యాడ్ చేసుకుని మొత్తం అలాగ మనం కలిపేసుకోవాలి. చేత్తో కలిపేసుకుంటే ఇంకా మంచిగా మనకి మెత్తగా ఉంటుందన్నమాట. మనం కాకరకాయ పొడి చేసుకున్నప్పుడు ఇట్లాగా బాక్స్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు, నెక్స్ట్ టైం కూడా యూస్ చేసుకోవడానికి. చూసారు కదా, ఇట్లాగ మొత్తం అంతా మనకి వాటర్ వచ్చేసింది కాకరకాయల్లో. అది మంచిగా మనం గట్టిగా పిండుకోవాలి. ఇంకా ఇంకా ఏమైనా వాటర్ ఉంటే మొత్తం పోతుంది. చూసారు కదా, అలా పిండుకున్నాక మంచిగా వాష్ చేసేసుకుందాం కాకరకాయని. ఫస్ట్ అయితే ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేద్దాము. మనం ఏంటంటే ఫస్ట్ కాకరకాయలు మంచిగా అట్లాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో అప్పుడు ఆ చేదు అనేది మొత్తం మనకి విరిగిపోతుంది. చూసారు కదండి, కాకరకాయలు అనేవి మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇందాక పొడి చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో వాటర్ వేసుకుని కాకరకాయల లోపల మంచిగా పైనుంచి కింద వరకు మొత్తం పట్టేలాగా అట్లాగా మనం పొడి అనేది మంచిగా లోపల పెట్టుకుంటామంట. సో అందుకనే దీన్ని స్టఫ్డ్ కాకరకాయ అని అంటాము. ఇప్పుడు మనము గింజల్ని కూడా ఫ్రై చేసేసుకుందాం. ఫస్ట్ కాకరకాయల గింజల మీద ఇందాక మనం తీసుకున్నాం కదా కాకరకాయల పొడి, అది వేసేసుకుందాము. అండ్ ఇప్పుడు ఈ స్టేజ్లో కాకరకాయలు మొత్తం అట్లా మనం మంచిగా వేసుకుని పైనుంచి కిందకి తన తన టాస్ చేసుకుని మళ్ళీ పొడి అనేది లాస్ట్లో ఫైనల్ టచ్గా ఇస్తామండి. అయిపోయిందండి సూపర్ డెలిషియస్ అయిన స్టఫ్డ్ కాకరకాయ ఇంకా గుత్తి కాకరకాయ రెసిపీ. దీన్ని కనుక మీరు చక్కగా గెట్ టుగెదర్ ఫ్యామిలీ గ్యాదరింగ్స్కి టేబుల్ మీద సర్వ్ చేస్తే మీ ఈ కాకరకాయ డిష్ హిట్ అవుతుంది, హైలైట్ అవుతుంది. అసలు ఎంత అట్రాక్టింగ్గా ఉంటుందంటే మీకు అండ్ ఈ డెలిషియస్ కాకరకాయ రెసిపీకి ఖచ్చితంగా ఫ్యాన్ అయిపోతారండి. ఇంకేం చూస్తున్నారు, కాకరకాయ రెసిపీని మీరు కూడా ట్రై చేసేయండి. అండ్ వెంటనే మౌనీస్ వరల్డ్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.